నమస్కారం అండి. ఈరోజులు ఈరోజు నేను రొయ్యలు ఫ్రై చేసి చూపించబోతున్నాను. రొయ్యలు ఫ్రైలేకి ఇదిగోండి రొయ్యలు చూడండి, పెద్ద పెద్ద రొయ్యలు ఎంత బాగున్నాయో. ఈ రొయ్యలు ఫ్రైలేకి అన్నీ బాగున్నాయి. ఒక టమోటా తీసుకున్నాను, అల్లం తెల్లగడ్డ కొద్దిగా తీసుకున్నాను, పచ్చి బఠానీలు తీసుకున్నాను, ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఇంకొచ్చి కొంచెం ధనియాల పొడి, మిరప్పొడి, గరం మసాలా యాడ్ చేసుకుంటాను. ఓకేనా? ఇది బాండలు పొయ్యి మీద పెట్టుకొని నూనె వేసుకున్నాను. నూనె కాగిన తర్వాత ఫస్ట్ ఎర్రగడ్డలు వేసుకుంటాను, ఆ తర్వాత బఠానీలు వేద్దాం. ఫస్ట్ ఇవన్నీ వేసుకుంటున్నాను అనమాట. ఓకే, అవి చిటపట ఉన్నాయి. ఇప్పుడు ఎర్రగడ్డలు బాగా ఎర్రగా వేగిద్దాం. ఇప్పుడు ఇవి అర్థమయ్యాయి కదా. ఇప్పుడు పచ్చి బఠానీలు వేసుకుందాం. పచ్చి బఠానీలు నూనెలోనే ఉడికిపోవాలన్నమాట. పచ్చిగా ఉంటాయి కాబట్టి కొంచెం వేగినాయంటే ఉడికిపోతాయండి, ఇబ్బంది లేదు. కొంచెం లేతగానే ఉన్నాయి బఠానీలు. ఓకే, ఇప్పుడు ఎర్రగడ్డ ఈ పచ్చి బఠానీలు బాగా కాసేపు మగ్గనిద్దాం.
ఒక పది నిమిషాలు బాగా మగ్గించుకుందాం. ఇప్పటికే మగ్గినాయి బాగా, చూడండి మారాయి, కలర్ బాగా ఉడికి అవి నూనెలో ఎలా అయ్యాయి చూడండి, చూడండి మగ్గాయి కదా బాగా. ఒక పది నిమిషాల పాటు బాగా ఇలా మగ్గించుకోవాలి. మగ్గాయి బాగా సూపర్గా చూడండి, తెలిసిపోతుంది అప్పుడే. చూడండి నూనెలో ఎలా మగ్గాయో, మగ్గాయి కదా. ఇప్పుడు అల్లం తెల్లగడ్డ ఉచ్చి పచ్చిగా దంచుకున్నానండి, అది వేసేసుకున్నాను. అదనమాట. ఇది కూడా కాసేపు వేగనిద్దాం, ఓకేనా. ఇప్పుడు స్మెల్ సూపర్గా వస్తూ ఉందండి, వేగింది అది కూడా వేగిపోయింది. ఇప్పుడు టమోటో వేసుకుందాం. ఒకే టమోటా చిన్నది అదనమాట. ఓకే, మగ్గింది కదా. ఈ టమోటో ఒకటే కదా, అందులో సన్నగా కోసాము, మగ్గిపోయింది అనమాట. ఇప్పుడు రొయ్యలు వేసేసుకుందాం. రొయ్యలు కూడా వేసేసుకుందామండి. రొయ్యలు వేసేసుకొని అలా కలిపేద్దాం. ఓకే, ఇప్పుడు కొద్దిగా మిరప్పొడి, కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకుందాం.
ఇదిగో మిరప్పొడి ఒక స్పూన్ కొంచెం వేసుకున్నాను. ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకున్నాను. సిమ్లో ఉంచుకున్నాను. ఇప్పుడు సిమ్లో పది నిమిషాలు ఉడికిద్దాం. ఇందులో నీళ్ళు వస్తాయి, అది సరిపోతుంది అన్నమాట. సిమ్లో పది నిమిషాలు ఉడికించుకొని ఆ తర్వాత ఏం చేయాలంటే ఈ కొత్తిమీర పచ్చిమిర్చి యాడ్ చేసేసుకొని వేయించేసుకుందాం. మూత పెట్టేద్దాం సిమ్లో ఉంచి.
నిద్రపోతున్నాడా?
పడుకోన్నాడు. ఇదిగోండి, సిమ్లో ఉంచాను కదా, నీళ్ళు వచ్చేసాయి అందులోనే. ఇంకా సేపు ఉంచుదాం, ఇంకొక ఐదు నిమిషాలు ఉంచుదాం. ఇప్పుడు కొంచెం గరం మసాలా, దీంట్లో కొద్దిగానే ఉంది గరం మసాలా, నేనే తయారు చేసుకుంటాను. కానీ వర్షం పడ్డదని కొంచెం ఇదిగో కొత్తిమీర పచ్చిమిర్చి యాడ్ చేసేసుకుంటున్నాను. ఓకే, ఎక్కువ వస్తున్నా కన్నయ్య. ఇప్పుడు అంతా ఒకసారి కలిపేద్దాం. కలిపేసాం కదా, మన రాయలసీమ రొయ్యల కర్రీ రెడీ అయినట్టేనండి. ఇంకొక నిమిషం ఉంచి ఈ వాసన అంతా బాగా ఇట్లకి పట్టే విధంగా ఉంచుదాం. మూత పెట్టి చాలండి. వేడి వేడి రాయలసీమ రొయ్యల కర్రీ రెడీ. చూడండి రొయ్యలు చూడండి.
స్టవ్ కట్టేసి ఆపేద్దాం. ఇంకా దింపేద్దాం. దింపేసి వేడి వేడిగా వడ్డించుకొని తినేద్దాం. ఓకేనా? ఓకే.